Good evening, good evening, good evening. Good evening, everybody. Welcome back again. Saturday live session, live question and answer session. దయచేసి నేను మాట్లాడే కంటే ముందు నా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా లేదో ఒకసారి కన్ఫర్మేషన్ ఇవ్వండి. Is my voice audible? అంటే నా వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా? నా వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా ఒకసారి నాకు కన్ఫర్మేషన్ ఇవ్వండి. Okay, thank you very much. Thank you, thank you, thank you very much. So ఈ live question and answer session దాదాపు 9 నెలల నుంచి నడుస్తుందండి. ప్రతి వారము ఆల్మోస్ట్ ప్రతి శనివారం కూడా మనం రాత్రి 8 గంటల నుంచి 9 గంటల దాకా గంట సేపు ఆడియన్స్ అడిగినటువంటి రకరకాల క్వశ్చన్స్కి నాకున్న కెపాసిటీలో నేను వాటిని ఆన్సర్ చేయడం జరుగుతుంది. అయితే వీటన్నిటిలో కూడా కొంచెం చిన్న సూచన ఏంటంటే, మిగతా వాళ్ళు ఎవరో చెప్పినటువంటి, అంటే మిగతా స్పీకర్స్ కానీ, మిగతా యూట్యూబ్ ఛానల్స్లో కానీ, లేదా మిగతా వాళ్ళు ఎవరైనా చెప్పినటువంటి విషయాల పట్ల దాని స్పష్టత నన్ను అడుగుతున్నారు. దయచేసి అటువంటి క్వశ్చన్స్ నన్ను అడగద్దండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉద్దేశంలో మాట్లాడుతుంటారు. వాళ్ళ ఉద్దేశం తెలియకుండా మనం దాని మీద కామెంట్ చేయడం కానీ, వాళ్ళ ఉద్దేశం తెలియకుండా మనం దాన్ని ఆ స్టేట్మెంట్కి వాళ్ళు చెప్పిన మాటకి భాష్యం చెప్పడం కానీ, అది నా పరంగా అది భావ్యం కాదు అది. సో నేను అటువంటి క్వశ్చన్స్ని కానీ అటువంటి వాటిని కానీ నేను కొంచెం అవాయిడ్ చేస్తాను. దయచేసి మీకు నేను క్వశ్చన్ ఆన్సర్ చెప్పనండి అని జవాబు మీకు రాకూడదు అనుకుంటే, మీకు సంబంధించిన క్వశ్చన్స్, మీ ఫైనాన్సెస్కి, మీ యొక్క జీవితానికి సంబంధించిన క్వశ్చన్స్ అని మాత్రమే నన్ను అడగాల్సిందిగా మీకు చిన్న ప్రార్థన. ఓకే, సో దయచేసి ఇంకొకళ్ళు చెప్పిన క్వశ్చన్స్ నన్ను అడగండి. సో జక్కంశెట్టి రవీంద్ర గారు ఏవో క్వశ్చన్స్ అడిగారు, దయచేసి చూస్తాను నేను. Dowry system is a menace to the society and also an offence under law. Okay, but it's not eradicated. Okay, what is your advice to bride's parents and bridegroom's parents? Sir, unsolicited advice. Unsolicited advice అంటే అడగని సలహా నేను ఇవ్వను. సో నన్ను అటువంటి బ్రైడ్స్ పేరెంట్స్ కానీ బ్రైడ్ గ్రూమ్ పేరెంట్స్ కానీ వచ్చి నన్ను అడిగితే అప్పుడు నేను వాళ్ళకి దానికి సమాధానం ఇస్తాను. కానీ వాళ్ళు అడగకుండానే నేను ఎదురెళ్ళి ఉచిత సలహాలు ఇచ్చి నువ్వెవడిరా మాకు చెప్పడానికి నోరు మూసుకో అని చెప్పి నేను అనిపించుకోను, దయచేసి. Okay, the next question is, what is your opinion on hurling currency notes towards singers or dancers in concerts and etcetera by audience? Is it a good practice? Who are we to decide అండి?
వాడి దగ్గర ఉన్న డబ్బు వాడు ఏమైనా చేసుకుంటాడు. పడవలు చేసుకుంటాడు, కాల్చుకుంటాడు, ఇసిరేసుకుంటాడు, ట్యాంక్ బండ్లు ఇసిరేసుకుంటాడు. వాడి సరదా, వాడు సంపాదించిన డబ్బు వాడి సరదా కొద్దీ వాడు ఎలాగైనా ఖర్చు పెడతాడు. అలా ఖర్చు పెట్టకూడదు అని చెప్పడానికి మీరెవరు, నేనెవరు? సో మనం ఇద్దరం కూడా ఆ మాట అనటానికి వీల్లేదు. ఎందుకంటే ఎవరి సంపాదన వాళ్ళది, వాళ్ళు ఎలా ఖర్చు పెడుతున్నారు ఏంటనేది వాళ్ళ ఇష్టం. సో అది రైటా రాంగా అంటానికి మనకు అవకాశం లేదు. గుడ్ ప్రాక్టీసా కాదా అనేది కూడా అనే హక్కు కూడా మనకు లేదు. సో ఎవరి లైఫ్ వాళ్ళది వాళ్ళకు ఉంటుంది అంతే. వాళ్ళ సంపాదన వాళ్ళ ఎలాగైనా ఖర్చు పెడతారు. అది మిగులుతుందా మిగలదా అంటే that's a different story altogether. Okay. Ashok, లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే ఏంటి? వెరీ గుడ్ క్వశ్చన్ అండి. లైఫ్లో సెటిల్ అవ్వడం అనే దానికి ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ పారామీటర్స్ ఉంటాయి. This is totally subjective. అంటే ఎవరికి వాళ్ళకి ఉన్న డెఫినేషన్ సక్సెస్ అనేది కానీ, ఈ యొక్క సెటిల్ అవ్వటం అనేది కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరికి వాళ్ళకి వాటి నిర్వచనాలు ఎవరికి వాళ్ళు ఇచ్చుకోవాల్సిందే. ఒక అతనికి ఏమవుతుంది, మంచి ఒక జాబ్ వస్తే నా లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటాడు ఒకడు. మ్యారేజ్ అయితే సెటిల్ అయిపోయింది, నా లైఫ్ సెటిల్ అయింది అని అనుకుంటాడు ఒకడు. లేదా ఇదిగో నేను 1 కోటి రూపాయలు సంపాదిస్తే లైఫ్ సెటిల్ అవుతుంది అంటాడు ఒకడు. లేదా ఇంకోడు 10 కోట్లు సంపాదిస్తే లైఫ్ సెటిల్ అవుతుంది అంటాడు ఒకడు. లేదా నేను కెనడానో, అమెరికానో, ఆస్ట్రేలియానో, న్యూజిలాండ్ వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుంటూ అక్కడ జీవితం సాగిస్తే లైఫ్ సెటిల్ అయింది అనుకుంటాడు ఒకడు. సో ఈ లైఫ్లో సెటిల్ అవ్వడం అనే దానికి it is totally ఎవరి డెఫినేషన్ వాళ్ళది. సో లైఫ్లో సెటిల్ అవ్వడం అనే దానికి ఎవరి డెఫినేషన్ వాళ్ళది. మనం ఒక స్టాండర్డైజ్డ్ జనరలైజ్డ్ స్టేట్మెంట్ తోటి మనం దీన్ని సెటిల్ అవ్వడం అంటారని చెప్పి అనడం అనేది it's not right. అది మనం చెప్పలేం. అందరికీ ఒకే పారామీటర్లో అందరికీ ఒకే బ్లాంకెట్ స్టేట్మెంట్ అనేది మనం ఇవ్వలేం. సో ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ ఎలా సెటిల్ అయింది అనుకుంటారు వాళ్ళు అలా సెటిల్ అవుతుంది అనుకుంటారు. ఇప్పుడు కొంతమంది, ఎందుకంటే నేను ఈ 25 years experience నేను చూశాను, కొంతమంది 10-12 వేలు జీతం రాగానే నా లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుని, నా లైఫ్ సంపాదించేసి జాబ్ వచ్చేసింది, ఇక నెక్స్ట్ నేను మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోద్ది అంటాడు. మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుద్దని ఎవడన్నాడు? లైఫ్ అన్సెటిల్ అవుద్ది. మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుద్ది, లైఫ్ అన్సెటిల్ అవుద్ది. కానీ వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుద్ది. లైఫ్లో సెటిల్మెంట్ అంటూ ఉండటానికి ఏం లేదు. సెటిల్మెంట్ అంటే ఏంటి? There is nothing. అంటే నా వరకు నా పర్సనల్ ఒపీనియన్లో there is nothing called settlement in life. లైఫ్లో సెటిల్ అయ్యావు అంటే ఇంకా నీకు గ్రో అవ్వడానికి అవసరం లేదని కానీ, అవకాశం లేదని కానీ, లేకపోతే ఆ పాసిబిలిటీస్ లేదని కానీ చెప్పడం మీనింగ్. సో లైఫ్లో ఎప్పుడైతే నువ్వు ఎదగడానికి అవకాశం లేదనుకున్నావో that day you're doomed.
If you are not growing, you are dying. అక్కడ గ్రోత్కి అవకాశమే లేదని, గ్రోత్ అవసరమే లేదంటున్నాడు, you are ready to die. Day by day, day by day, day by day you will be dying. So this is my way of looking at the things. So నా దృష్టిలో లైఫ్ సెటిల్మెంట్ అనేది మనం బకెట్ తన్నేదాకా కూడా కాదు. ఏదో ఒక విషయంలో మనకు లైఫ్లో ఇంప్రూవ్మెంట్ అనేది అవసరం అవుతూనే ఉంటుంది. అది మన యాటిట్యూడ్లో కావచ్చు, లేకపోతే మనకున్నటువంటి మనీ ఏరియాలో కావచ్చు, రిలేషన్స్ ఏరియాలో కావచ్చు, నాలెడ్జ్ ఏరియాలో కావచ్చు, లేకపోతే ఫైనాన్సెస్ ఏరియాలో కావచ్చు, కెరీర్ ఏరియాలో కావచ్చు, లేదా మన స్పిరిచువాలిటీ ఏరియాలో కావచ్చు. There is always continuously it has to grow. It is in the growing mode. Life is always in the growing mode. Life should be always in the growing mode. Life has to be always in the growing mode. అది సెటిల్ అయిపోయి ఇంకా సెటిల్ అయిపోయింది, ఇంకా చాలు, మనం దీన్ని మించి ఇంకేం చేయటానికి లేదు అనేది అనిపించిన రోజున అక్కడి నుంచి మన పతనం మొదలవుతుంది నా ఉద్దేశంలో. సో ఇది ప్యూర్లీ నా ఉద్దేశం. ఓకే. భరత్ కుమార్ గారు, sir we are ready to take more questions. You can please type your questions అండి. మీ క్వశ్చన్స్ మీరు టైప్ చేస్తుండండి, నేను సీక్వెన్స్లో ఆన్సర్స్ చేసుకుంటూ వస్తాను. సంపద సృష్టించడం అంటే ఏమిటి సార్? సంపద సృష్టించడం అంటే ఏమిటి అన్న చాలా మంచి క్వశ్చన్. సంపద సృష్టించడం అంటే there are two types. మనం సంపాదించడం అనేసరికి ఏమవుతుందంటే మీరు శారీరక శ్రమతో, అంటే మీ ఫిజికల్ ప్రెజెన్స్ తోటి, మీ భౌతికమైన ప్రెజెన్స్ తోటి మీరు ఫిజికల్గా కష్టపడుతూ మీ యొక్క యాక్టివ్ ఇన్కమ్ని సంపాదన అంటారు. సంపద అంటే ఏంటంటే అది మీరు ఈ యాక్టివ్గా సంపాదించారా ప్యాసివ్గా సంపాదించారా అనే దాంతో సంబంధం లేకుండా అది మీ అసెట్. అసెట్ అనే అంటే దాని యొక్క మీ అసెట్ అనేది ఏర్పడింది. ఆ అసెట్ అనేది ఏర్పడటం కనుక మీరు సంపాదించి, అంటే యాక్టివ్ ఇన్కమ్తో సంపాదించి చేస్తే దాన్ని సంపాదించడం అనొచ్చు. అలా కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ అంటే డబ్బే డబ్బును కనుక సంపాదిస్తే, ఆ డబ్బే డబ్బుని సంపాదించి ఆ డబ్బుతోటి నువ్వు సంపదని క్రియేట్ చేయగలిగితే అది సంపద సృష్టించడం అంటారనేది నా ఉద్దేశం. అంటే నువ్వు పనిచేయటం కాకుండా డబ్బు డబ్బు కోసం పనిచేసి ఆ డబ్బు సంపద సృష్టించడం. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ల్యాండ్ పీస్ తీసుకున్నారు. Land piece 10 lakhs land piece తీసుకున్నారు. ల్యాండ్ పీస్ తీసుకున్న తర్వాత కొంతకాలానికి అది 50 lakhs అయింది. ఆ 50 lakhs తోటి మీరు ఇల్లు కొనుక్కున్నారు. సో ఇక్కడ ఏమైపోయింది, ఆ 10 lakhs మీరు సంపాదించింది 10 lakhs, కానీ మిగతా 40 lakhs కూడా ఆ డబ్బు ఆ 10 lakhs సృష్టించింది, సంపదని సృష్టించింది అనమాట. So that's my opinion. Okay Ashok, early morning ఎలా లేవాలి, మార్నింగ్ టైం ప్రొడక్టివ్గా ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? Why you are asking all such questions అండి? Very very silly questions. Early morning ఎలా లేవాలి అంటే కళ్ళు తెరిచి లేస్తారు. ఎర్లీ మార్నింగ్ లేచినా లేట్ మార్నింగ్ లేచినా అలాగే లేస్తారు.
Morning time productive అంటే what do you mean by productive? మీకు ప్రొడక్టివిటీ అంటే ఏంటి? మీ దృష్టిలో ప్రొడక్టివిటీ అంటే ఏమిటి? మీ దృష్టిలో ప్రొడక్టివిటీ అంటే ఏంటి? అంటే this is your priority. This is purely depending on priority. Early morning ఎలా లేవాలి అంటానికి మీకు అట్లా సొల్లు కబుర్లు చెప్పి మీ దగ్గర ఎన్‌కాష్ చేసుకునేవాళ్ళు మార్కెట్‌లో చాలామంది ఉంటారు. కానీ నా వరకు నాకేంటంటే మీకు చేయాల్సిన పని ఉంటే ఎర్లీ మార్నింగ్ కాదు కదా, ఏ మార్నింగ్ అయినా మీరే లేస్తారు. లేచి మనకి చేయటానికి ఒక ఇంపార్టెంట్ పని లేనప్పుడు, లేదా ఆ పని పట్ల మనకి ఇంపార్టెన్స్ లేనప్పుడు, లేదా ఆ పని పట్ల మనకి ప్రయారిటీ లేనప్పుడు, ఆ లేచి ఏం చేస్తానులే అని చెప్పి పడుకుంటాం. జనరల్‌గా మీరు చూడండి, కాలేజీకి వెళ్ళే రోజుల్లో కానీ, ఆఫీస్‌కి వెళ్ళే రోజుల్లో కానీ, మా మిగతా రోజుల్లో మనం కొద్దో గొప్ప కష్టపడో, ఇబ్బంది పడో మొత్తానికి ఏదో రకంగా లేస్తాం. కానీ అదే ఆదివారం అయినప్పుడు, లేకపోతే మన ఏమంటారు దాన్ని హాలిడేస్ అయినప్పుడు లేచి ఏం చేస్తానని పడుకుంటాం. అంటే ఏంటి? అసలు మీరు నిద్ర లేవటానికి ఆఫీస్‌కి వెళ్ళటమో, కాలేజీకి వెళ్ళటమో, స్కూల్‌కి వెళ్ళటం అనేది ఒక రీజన్. అలాంటి రీజన్ మనకు కనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఏంటి అర్ధరాత్రి కూడా లేస్తాం మనం. సో, అలాంటి రీజన్ తోటి మీరు కనుక లేచారు అంటే డెఫినిట్‌గా ఆ లేచి ఆ పని చేశారంటే that itself becomes a productive. Productive పని కోసమే కదా మీరు లేచింది. సో, ఆ మార్నింగ్ ప్రొడక్టివే అవుతుంది అది అప్పుడు. Okay. Wow! Fun with knowledge. Sir, how do wealthy people think differently about problems, opportunities and risk? Beautiful, beautiful, beautiful question అండి. ఇక్కడ మీరు ఏదైతే అన్నారో ప్రాబ్లమ్ ఈ మిడిల్కి ఈ మూడు ఒకటే. అనేది ఒకటి మన లైఫ్‌లో ఉన్నది అంటే, ప్రాబ్లమ్ అనేది మన లైఫ్‌లో ఉన్నది అంటే మీనింగ్ ఏంటంటే, మనము తీసుకోవాల్సిన నిర్ణయాన్ని గతంలో అంటే ఇవాళ రోజున ఇంకొంచెం బ్రీఫింగ్ ఇస్తాను. ఇవాళ మీరు మంచి పొజిషన్‌లో ఉన్నా, బ్యాడ్ పొజిషన్‌లో ఉన్నా, లైఫ్‌లో ఏ స్టేజ్‌లో ఉన్నా కానీ అది మీ నిన్నటి నిర్ణయాల, చర్యల ఫలితం. I repeat, ఈరోజు మీరు మంచి పొజిషన్‌లో ఉన్నా, బ్యాడ్ పొజిషన్‌లో ఉన్నా, ఏ పొజిషన్‌లో ఉన్నా కానీ అది మీ నిన్నటి నిర్ణయాల, చర్యల ఫలితం. సో, మీ నిన్నటి నిర్ణయాలు, చర్యలు కనుక బాగుంటే ఇవాళ రోజు బాగుంటుంది. మీ నిర్ణయాలు, చర్యలు కనుక బాగాలేకపోతే ఇవాళ రోజు బాగోదు. రైట్? అలా ఉన్నప్పుడు ఒక ప్రాబ్లం మీ లైఫ్‌లో ఉంది అంటే మీనింగ్ ఏంటంటే, మీరు గతంలో తీసుకోవాల్సిన చర్య కానీ, తీసుకోవాల్సిన నిర్ణయం కానీ ఇంకా తీసుకోలేదు, ఇంకా పెండింగ్‌లో ఉంది. అంటే ఒక ఆపర్చునిటీ మీ ఎదురుగా వచ్చినప్పుడు అంటే మీరు మారటానికి what is problem అంటే వెల్దీ పీపుల్ యొక్క ఒపీనియన్‌లో కానీ, ఇన్‌ఫ్యాక్ట్ ఇన్ రియాలిటీ కూడా కానీ, నా ఎక్స్‌పీరియన్స్‌లో కానీ నేను చెప్పేది ఏంటంటే, ఒక ప్రాబ్లం వచ్చింది అంటే అక్కడ మీరు దాన్ని అధిగమించే ప్రయత్నంలో, అంటే ఆ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసే ప్రయత్నంలో you grow in some area of life. అంటే ఏ ఏరియాలో అయితే మీకు లైఫ్‌లో ప్రాబ్లం వస్తుందో, maybe it is a relationship problem or maybe it is a what we call finance problem or it is a career problem or it is a cultural problem. అంటే ఏదైనా సరే మీకు ఒక ప్రాబ్లం కనుక మీ లైఫ్లో వస్తుంది అంటే ఆ ఏరియాలో మీరు ఎదగాల్సిన అవసరం, అంటే ఆ ఏరియాలో మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఇంకేదో మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఇంకేదో నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు ఆ నేర్చుకోవాల్సిన అవసరాన్ని నేచర్ ప్రాబ్లం రూపంలో ఇండికేట్ చేస్తుంది. అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే నెపంలో, సాల్వ్ చేసే ప్రాసెస్లో మీరు ఆ ప్రాసెస్, ఆ యొక్క అబిలిటీని పొందుతారు. అంటే ఇప్పుడు మీకు ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అంటే అది మీరు ఆర్థికంగా సంపాదించిన సంపాదన ఎక్కువ సంపాదించాలని కానీ, లేదా సంపాదించాల్సిన నైపుణ్యాలు మీరు నేర్చుకోవాల్సిన అవసరాన్ని కానీ అది ఇండికేట్ చేస్తుంది. సో ఇక్కడ ప్రాబ్లం అనేది ఏమవుతుంది అంటే that is becoming an opportunity for you to grow. So problem అనేది ఎప్పుడు వచ్చినా కానీ it's an opportunity to grow. అంటే ఇక్కడ ప్రాబ్లం ఇంకా ఉంది అంటే మీ దగ్గర ప్రాబ్లం ఒకసారి వచ్చి అది ఇంకా మీ జీవితంలో ఉంది అంటే మీరు దాని పట్ల తీసుకోవాల్సిన చర్య సరిగ్గా తీసుకోలేదు. అంటే అది మీకు సూచిస్తున్న మార్గాన్ని మీరు నడవలేదు, దాన్ని చూపిస్తున్న గ్రోత్ మీరు పొందలేదు, ఆ నిర్ణయం మీరు తీసుకోలేదు, లేదా మీరు ఆ యాక్షన్ మీరు తీసుకోలేదు, లేదా ఆ చర్య మీరు తీసుకోలేదు. ఆ చర్య తీసుకోకపోవడం వల్లే అది జరుగుతుంది. అంటే ఒక సమస్య ఉంది అంటే ఆ సమస్య మీరు పెట్టిన పెండింగ్ నిర్ణయానికి ప్రతీక, పెండింగ్ నిర్ణయానికి ప్రతీక సమస్య. సో ఆ సమస్య, ఆ సంగతి తెలిసినవాడు కాబట్టి వెల్దీ పర్సన్ ఏం చేస్తాడంటే ప్రాబ్లం రాగానే ప్రాబ్లమ్ని ఒక ఆపర్చునిటీగా చూస్తాడు. దాంట్లో రిస్క్ అనేది అంటే ఇది ఎంత పెడుతున్నాడో ఎంత వస్తుంది అనే దాన్ని బట్టే, ఒకవేళ అది కనుక రిస్క్ అండ్ రివార్డ్ బ్యాలెన్స్ కాకపోతే అసలు అది ప్రాబ్లం కిందే రాదు. Risk and reward problem, risk and reward equation లేకపోతే అది ప్రాబ్లం కిందే రాదు, ప్రాబ్లం కింద మనం చూడం. అంటే సమస్య వచ్చిందే సాల్వ్ చేసినా కానీ మీకు ఏం ప్రయోజనం లేదనుకోండి, అప్పుడు దాన్ని మనం సమస్య కింద పరిగణిస్తే అసలు మనకు సంబంధం లేని విషయం కింద పరిగణిస్తాం. సో సమస్య ఎప్పుడవుతుంది అంటే అది మనకి సంబంధించింది, కానీ ప్రస్తుతం అది మన ఇబ్బంది పెడుతుంది. మనకు సంబంధించింది మన ఇబ్బంది పెడుతుంది అంటే అదేంటంటే మనకున్న సమర్థత స్థాయిలో అది పరిష్కరింపబడట్లేదు. అంటే సమర్థత స్థాయి పెరగాలి, అది దాని యొక్క indication. That is how wealthy people or successful people think. Because of that they become successful. Otherwise problems అనేవి ప్రతి వాడికి వస్తాయి. ఏ రంగంలోకి వెళ్ళినా, మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా చాలామంది అడుగుతుంటారు, సార్ ఏ రంగంలోకి వెళ్తే సక్సెస్ కాగలం, ఏ ఫీల్డ్లోకి వెళ్తే సక్సెస్ కాగలం, ఇప్పుడు బాగా ఏంటది భూమిలో ఉన్న ఫీల్డ్ ఏంటి, లేదా సక్సెస్ఫుల్ ఫీల్డ్ ఏంటి, ఏ ఫీల్డ్లో మేము సక్సెస్ కాగలం. Nothing like that. There is nothing, there is no success in any field or job.
The success is lies with the person who performs the job. అంటే ఏ ఉద్యోగం కానీ పని కానీ పనిలో కానీ ఉద్యోగంలో కానీ విజయం సక్సెస్ ఉండదండి. ఆ పని చేసేవాళ్ళు ఉంటుంది, వాడు ఎలా చేస్తున్నాడు అనే దాన్ని బట్టి ఆ సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. సో అదే ప్రాబ్లం అంటే వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ మిడిల్ క్లాస్ వాడు, పూర్ వాడు ఏంటంటే ఆ ప్రాబ్లం రాగానే దాని నుంచి వెనక్కి వెళ్ళిపోతాడు. ఈ రిచ్ పర్సన్ కానీ వెల్దీ పర్సన్ కానీ ఆ ప్రాబ్లమ్ చూసి వాడు అందులో ఆపర్చునిటీని చూడగలుగుతాడు. It's a simple perception problem. Perception మాత్రమే తేడా. ఆ వెల్దీ పర్సన్ ప్రాబ్లం వస్తే దాంట్లో ఆపర్చునిటీని చూస్తాడు, పూర్ పర్సన్ ఆపర్చునిటీలో కూడా ప్రాబ్లమ్ని చూస్తాడు, అంతే తేడా. How our behaviour impact on career? Behaviour will impact on career, not only on career, the total life. The total life is impacted by your behaviour. ఎందుకంటే బిహేవియర్ మనం ఉన్నది సోషల్ జంగిల్, అంటే సామాజిక ప్రపంచంలో మనం జీవిస్తున్నాం కాబట్టి తెల్లాలేస్తే మనం మనుషులతో డీల్ చేయాలి. కాబట్టి మనుషులతో డీల్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా మనుషులకి మన ప్రవర్తనతోటి మనం ఆకట్టుకుంటాం, ప్రవర్తనతోటి మనకి ప్లస్ మార్క్స్ కానీ మైనస్ మార్క్స్ కానీ పడతాయి. అంటే ఒక మనిషి నిన్ను నచ్చాలన్నా, ఒక మనిషి నిన్ను నచ్చాలన్నా నచ్చదన్నా, నీతో దూరంగా ఉండాలన్నా దగ్గరగా ఉండాలన్నా కానీ వాడు నీ ప్రవర్తన వల్లే చేస్తాడు. కాబట్టి అసలు వాడు మనిషి దూరంగా దగ్గరగా ఉండటమే తేడా వస్తున్నప్పుడు ఇక వాడు మనకి ఏంటిది సహాయం చేయటం కానీ, సపోర్ట్ చేయడం కానీ, గైడ్ చేయటం కానీ, లేదా ఏ విధమైన సహాయ సహకారాలు అందించడం కానీ కుదరదు. సో ఎప్పుడైతే మన బిహేవియర్ బాగుంటుందో డెఫినెట్గా అప్పుడు అది 10 మంది మనకు కలిసి వస్తారు, 10 మంది మనకు సపోర్ట్ చేస్తారు, 10 మంది మనకు గైడ్ చేస్తారు, 10 మంది మనకు హెల్ప్ చేస్తారు. డెఫినెట్గా అప్పుడు మనకి అన్ని రంగాల్లో జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. So it's not only in career అండి, in every area our behaviour has 100% impact. Pamanji, ఆలోచన లేకుండా చేస్తే సమస్య కన్నా దాని పరిష్కారమే మనకు ఎక్కువ హాని చేస్తుంది. కొంగ త్రాచు ముంగిస కథ explain sir. <laughs> Okay, right. So ఇది మనకి ఈ ఏమంటారు దాన్ని, మనీ పంచతంత్రంలో ఒకానొక స్టోరీ గురించి అడుగుతున్నారు మీరు. మనీ పంచతంత్రం అని నేను రాసిన పుస్తకంలో 24 కథలు ఉంటాయి, మన పంచతంత్ర కథలు లాంటివి. ఆ పంచతంత్ర కథలు నేటి